ఇవాళ అంబేద్కర్ గారి గురించి మనం ఎంత చెప్పినా ఎంత మాట్లాడుకున్నా తక్కువే. భావితరాలని దృష్టిలో పెట్టుకొని ఆయన 100 సంవత్సరాల తర్వాత కూడా ఏం జరుగుద్దో, ఈ అంధకారంలో పడి సస్తారు ఈ జనాలంతా కూడా, ముందుకెళ్ళరు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుందని చెప్పి ఆలోచన చేసి రాసినటువంటి మహానుభావుడు ఆయన. అలాంటి మహానుభావుడు ఇవాళ మనకి శారీరకంగా లేకపోయినా ఆ విగ్రహాల రూపంలో పెట్టుకొని మనం పూజించుకుంటున్నాం. అలాంటి ఆయన్ని ఇలాంటి చర్య చేయడం ఎంత హేయమైన చర్య. మన తల్లిదండ్రులకో మన ఇంట్లో దేవుడి ఫోటోలకో చెప్పులు దండేస్తే మనం ఊరుకుంటామా, సహిస్తామా? ఆయన మన గుండెల్లో ఉన్న దేవుడు. అలాంటి దేవుడికి ఇలాంటి అవమానం జరిగితే ఏం జరుగుతుంది అసలు చంద్రపూడిలో? ఇక్కడ ఎంత పొరపాటు జరుగుతుంది, ఎంత తప్పు జరుగుతుంది, ఎక్కడో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అనేది పక్కన పెడితే ఇవాళ మనకు జరిగింది ఘోరాతి ఘోరమైన అవమానం జరుగుతుంది. ఏ విగ్రహం అయినా, ఏ దేవుడి విగ్రహం అయినా, ఎవరి విగ్రహం అయినా కూడా ధ్వంసం చేయడం అనేది చట్ట ప్రకారం కూడా శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి. ఏదో దొరికాడంటాం, పట్టుకుంటాం, నెల 2 నెలలు ఉంచటం, లేకపోతే ఎవడో వెళ్ళి మా ఓడండి, మా పార్టీ ఓడండి, మాకు కావాల్సిన ఓడి అంటాం, ఆయన బయటికి తీసుకురావటం, మళ్ళీ 6 నెలల తర్వాత ఆయన చేసే పని అదే. ఇవాళ మనం అంతా ఒకటే, కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, కేవలం ఒకటే. విగ్రహాల జోలికి ఎవరైనా సరే, ఏ విగ్రహం అయినా సరే ఇలా చేయటం వల్ల కఠినంగా శిక్షించాలి. అదే మాట మీద ఉండాలి. ఆయనకి జరిగిన అవమానానికి మనం అంతా కూడా ఆయనకి పాలాభిషేకం చేసి ఆయన పునీతం చేయాలని చెప్పి సర్కారు వారు కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అదే విగ్రహాన్ని ప్రతివారు మరి బస్ స్టాండ్లో, మరి ఇదివరకు గతంలో కొత్త బస్ స్టాండ్ లేదు, ప్రతివారు ఆ చెట్టు కింద కూర్చొని మరి ఉండేవారు. ఇప్పుడు అంబేద్కర్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికీ ఆయన అన్ని హక్కులు కల్పించారు. మరి వాళ్ళ చూస్తే కొందరు దుండగులు ఆ చెప్పులు దండలు వేయటం అది సమాజానికే మంచిది కాదు. మరి ఆ విధంగా పోలీసులు తక్షణం వెంటనే మరి ఆ దుండగుల్ని అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి దాన్ని అమలు చేయాలి. అంబేద్కర్ బొమ్మ ఉంటే అక్కడ పోలీసులు మరి అక్కడ ఉంటూ కాదు, వెళ్ళి అలా టచ్ చేసి తిరుగుతుండాలి. అంబేద్కర్ బొమ్మలే కాదు, ప్రతి విగ్రహాలు, మన నాయకుల విగ్రహాలని చక్కగా పరిరక్షించాలి. అదేవిధంగా చింతలపూడి పంచాయతీలో అందరూ ఎస్సీలే కాదు, ఎస్సీలు, బీసీలు, ఓసీలు అందరూ మైనార్టీలు అందరూ ఐక్యంగా ఉండాలని మన అంబేద్కర్ రాజ్యాంగంలో రాశారు. కొట్టు సామని కాదు, మనందరూ కట్టుదిట్టమైన భద్రత ప్రతి ఎకరానికి కల్పించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దళిత సంఘాలకి, అన్ని ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జోహార్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.